ఇటువంటి చాలా మహిమ గల స్వర్ణ పదార్థాలను కలిగినదే ఈ శివ ఆరాధన కిట్. ఇది దుష్టశక్తులను, మంత్ర విద్యలను, చేతబడులను, అంతెందుకు కనుదృష్టి నుంచి కూడా మిమ్మల్ని కాపాడుతుంది. ఇది మర్చిపోకుండా మీరు ఉపయోగించండి. ఇదే శివ ఆరాధన కిట్. అది మాత్రమే కాకుండా డబ్బు సమస్యను తీర్చి మనశ్శాంతిని ఇస్తుంది.
నిరంతర సమస్యలు మీ జీవితాన్ని కష్టానికి గురిచేస్తున్నాయా? తన భక్తుడైన మార్కండేయునికి ఒక సమస్య అనగా తన త్రిశూలంతో కూడి యముడినే ఓడించి మార్కండేయుడికి మృత్యుంజయ వరాన్ని ఇచ్చినవాడు అంతటి కీర్తి చెందిన ఆ మహాశివుడు. ఆయన పూర్తి దయ కలిగినదే ఈ మహాశివ ఆరాధన కిట్. మీతో పాటు పవిత్రమైన శివుడు ఉండడానికి అన్ని సమస్యలు దాటి విజయం వైపు అడుగేస్తూ అన్ని ఐశ్వర్యాలతో కలిసి సంతోషంగా జీవిస్తారు. వెంటనే ఈ మహాశివుని దయని సొంతం చేసుకోవడానికి శివ ఆరాధన కిట్ని ఆర్డర్ చేయండి.
నమస్కారం, నా పేరు రమేష్. నేను తిరుచిలో ఉంటాను. చిన్నదిగా ఒక హోటల్ పెట్టుకొని ఉన్నాను. చాలా బాగా నడుస్తూ ఉండేది. ఒక 10 మంది కూర్చుని తినేలాగానే ఆ హోటల్ నడుపుకుంటూ ఉండేవాడిని. ఎవరి కన్ను పడిందో తెలియలేదు. బాగా జరుగుతున్న బిజినెస్ ఒక్కసారిగా డల్ అయిపోయింది. నేను బ్యాంకులో లోన్ తీసుకొని ఈ హోటల్ని స్టార్ట్ చేశాను. ఇలా కొంచెం కొంచెంగా వ్యాపారం దెబ్బతినడం వలన నేను బ్యాంకులో ఈఎంఐ కూడా సరిగా కట్టలేకపోయాను. ఒక పక్క బ్యాంకులో నుంచి ప్రెషర్ పెట్టేశారు, ఇంకో పక్క నా కుటుంబ సభ్యులు ప్రెషర్ పెట్టేశారు. చుట్టాలు, స్నేహితులు అందరూ కలిసి నీకెందుకురా ఈ పనికిరాని పని, ఇదంతా నువ్వు నీ శక్తికి మించి ఖర్చు పెడుతున్నావు అని చెప్పారు. వీళ్ళందరూ మాటలు విన్న తర్వాత నేను బాగా మనోవేదనకు గురయ్యాను. కానీ ఆ భగవంతుని మీద నాకున్న భక్తి వల్ల నేను వదలలేదు. నేను నమ్మిన భగవంతుడు నన్ను ఎప్పుడూ మోసం చేయడని నేను అనుకుంటూ ఉండేవాడిని. అలాంటి సమయంలోనే ఈ శివ ఆరాధన కిట్ యాడ్ని నేను చూశాను. ఆ తర్వాత నాకు అర్థమైంది, నేను నమ్మే ఆ శివుడే నా మంచి కోసమే ఈ యాడ్ను నా కంటికి చూపించాడని. ఆ తర్వాత నేను శివ ఆరాధన కిట్ కొని యూజ్ చేయడం స్టార్ట్ చేశాను. వ్యాపారం కూడా చాలా బాగా జరగడం మొదలైంది. ముందంతా చూశారంటే నేను తీసిన సరుకు అలానే ఉంటుంది, వ్యాపారమే అవదు. కానీ ఇప్పుడు నేను తీసిన సరుక్కి మించి ఆర్డర్ పైన ఆర్డర్గా వచ్చి పడుతుంది. దానివల్ల నా హోటల్ అదే హోటల్ని పెద్ద స్థాయికి తీసుకెళ్లి ఇంకా 10-15 మందికి జీవనాధారము కల్పించాను. వీటన్నిటికీ కారణం ఈ శివ ఆరాధన కిట్. మీరు కూడా తీసుకొని ఉపయోగించండి.
మీతో పాటు పవిత్రమైన శివుడు ఉండడానికి అన్ని సమస్యలు దాటి విజయం వైపు అడుగేస్తూ అన్ని ఐశ్వర్యాలతో కలిసి సంతోషంగా మీరు జీవిస్తారు. వెంటనే ఈ మహాశివుని దయని సొంతం చేసుకోవడానికి శివ ఆరాధన కిట్ని ఆర్డర్ చేయండి.
మీ బాధలు కష్టాలు భయంకరంగా వచ్చినా కూడా ఆ మహాశివుని దయ మీకు ఖచ్చితంగా వచ్చి చేరుతుంది. మంచి మార్గంలో మిమ్మల్ని తీసుకెళ్లి చేరుస్తుంది. మీ ఆర్థిక అవసరాలు తీరడానికి, మీ ఆరోగ్య సమస్యలు తీరడానికి, మీ జీవితంలో విజయాలను సాధించడానికి వీటన్నిటికీ అనుకూలంగా ఉండేదే మా ఈ శివ ఆరాధన కిట్. ఈ శివ ఆరాధన కిట్ మిగతా ఆధ్యాత్మిక వస్తువుల్లా కాదు. ఈ శివ ఆరాధన కిట్ లాభాల కోసం తయారు చేయబడింది కాదు. ఇది ప్రజలకు పూర్తిగా సహాయంగా ఉండాలి. అది మాత్రమే కాకుండా ఉపయోగపడాలి. మహాశివుని దయతో మహారుద్ర యాగాన్ని జరిపే మీ అందరికీ ఇస్తున్నాం. దీని లోపల ప్రతి ఒక్క వస్తువు ఆధ్యాత్మికతో తయారు చేయబడినది. ఈ శివ ఆరాధన కిట్ను యజ్ఞగుండం ముందర ఉంచి మహారుద్ర యజ్ఞాన్ని జరిపి మీ అందరికీ ఉపయోగపడేలా అందజేస్తున్నాము. అందువల్ల ఆ మొదలు మరియు ముగింపు కలిసిన ఆ మహాశివుని దయ వల్ల మిమ్మల్ని ఆధ్యాత్మిక రీతిలో కలుపుతుంది. ఆ శివునితోనే కలిసిపోతే మీకు ఎటువంటి బాధలు ఏర్పడవు. మీ జీవితాన్ని తిరిగి పొందడానికి మీరే మీ మార్గాన్ని ఎంచుకోవాలి. మీ జీవితంలో సాధించడానికి మొదటి మెట్టు ఇప్పుడే ఎక్కండి. అలా చేయగలిగితే ఆ పవిత్రమైన దయను పొందడానికి ఎక్కువ కాలం పట్టదు. ఆ మహాశివుని దయ వల్ల మీకు ఆధ్యాత్మికంగాను, ఆర్థికంగాను, ఆరోగ్యకరంగాను అన్నీ మంచిగా జరగడానికి మహిమగల సువర్ణ అవకాశమే ఈ శివ ఆరాధన కిట్.